అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. మరి ఈరోజు ఉమెన్స్ డేకి చూడండి ఎంత గ్రేట్ లేడీస్ ఉన్నారో మన దగ్గర. ఆల్రెడీ డెవలప్డ్ అండ్ వెల్ పొజిషన్లో ఉన్న లేడీస్ మన దగ్గర ఉన్నారు. ఈరోజు నా ముందు ఇంట్రడ్యూస్ చేస్తాను ఒక్కొక్కరిని మీకు. Please introduce yourself, come forward.
My name is Belinda and I'm from Manipur.
From Manipur.
Manipur. Yeah.
Okay. So you are working as?
Yeah, I'm working. I'm with the Indigo company as a crew for the past 2 years.
Past 2 years. In which company?
Yeah. Indigo Airlines.
Indigo.
Yeah.
Indigo Airlines. Indigo Airlines.
Yes.
Past 2 years.
Yeah.
Please come forward yourself.
Thank you. Hello everybody, I am Jhumki from Kolkata and I am working with again Indigo Airlines for 12 years. So thank you so much, ma'am, for to bring us here and be a part of this. So I'm really excited.
You know Telugu?
No, Hindi, English and Bengali.
You don't know. చూసారా, కోల్కతా నుంచి వచ్చారు air hostess, Indigo air hostess Manipur నుంచి వచ్చారు. చూసారా ఎంత డెవలప్ అయ్యారో మన లేడీస్ ఎయిర్ హోస్టెస్. ఎంత కాన్ఫిడెంట్ గా మరి ఒక ఫ్లైట్ లో అందరిని ఎంకరేజ్ చేస్తూ, ప్యాసింజర్స్ ని చిలప్ చేస్తూ, మరి ఎవ్రీ మినిట్ కూడా కేర్ఫుల్ గా ఉంటూ వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తున్నారు. మరి అలాగే మేడం, మీ పేరు? sirisha.
SBI manager.
SBI manager. ఓ, ఒక మేనేజర్ గారు మన దగ్గర, బ్యాంక్ ఎస్బీఐ మేనేజర్ గారు. పేరేంటమ్మా?
sirisha అండి.
sirisha. ఎక్కడ బ్రాంచ్ మీరు?
Benz Circle branch.
Benz Circle. So can anybody can tell about what is Women's Day? Why we are celebrating Women's Day? I tell. Already we have to discuss how much we have achievement, how much we have achieved so far, and how far we have to achieve, and what all we need from the government or ourselves. What else we have to do our family and to our relatives, our friends, what help we can do. This is all just a discussion in the Women's Day. We all have to discuss, all the women have to discuss and finalize what we have to do still more to develop. మరి ఉమెన్ ఆల్రెడీ చాలా మంది డాక్టర్స్, యాక్టర్స్ అందరు ఉన్నారు. కానీ కొత్తగా నేను విన్నది ఏంటంటే సింగరేణి coalmines, actual coal mines means they won't allow ladies to go underneath. So under గ్రౌండ్లోకి వెళ్ళడానికి వాళ్ళు పర్మిషన్ తీసుకుని మరి హిమబిందు అనే ఒక ఆవిడ తను సింగరేణి మైన్స్లోకి హెడ్ లైట్ పెట్టుకొని, నేను చూశాను అక్కడ, ఎందుకంటే నేను వర్క్ చేసింది అక్కడే coalmines దగ్గరే. అక్కడ లోపలికి వెళ్ళాలంటే చాలా కష్టం లేడీస్కి. అక్కడ పర్మిషన్ తీసుకుని మరి అక్కడ జాబ్ సంపాదించుకుందట. And one more thing, rescueteam. Usually ladies won't be there in rescueteam because it is very difficult to rescueteam. So this rescueteam also, one lady from Khammam, she joined as in rescueteam. ఆవిడ ఏంటంటే ఒకసారి అట airlines లో ఒక లేడీ కొలాప్స్ So immediately she did CPR and then the lady was on all right. అంటే ఒక లేడీని తను కాపాడాను, తన ప్రాణం కాపాడానని చెప్పి అప్పటి నుంచి రెస్క్యూteamలోకి వచ్చిందంట. అసలు ఇదే కాదండి, మనం బిలో పావర్టీ చూసుకున్నాం. చాలా మంది లేడీస్ బొటిక్ పెట్టుకుంటున్నారు, బొటిక్, మరి శారీస్ బిజినెస్, మరి ప్రింటింగ్ ప్రెస్లు, ఇవన్నీ కాకుండా డ్వాక్రాలు లోన్స్ తీసుకుని so many business they are doing. అంటే లేడీస్ ఏంటంటే అందరూ ఎడ్యుకేషన్ అయ్యి ఉండరు. All ladies may not be educated, but they are leading their life with their family, they are managing their life. So ఇండిపెండెంట్గా ఉంటున్నారు ladies, they are not depending on the men. అంటే ఫైనాన్షియల్గా కూడా maybe they are not educated, వాడంతా వాడు ఏదో ఒకటి చేసి వాళ్ళ ఫ్యామిలీని పోషించే స్థితిలో ఉంటున్నారు. అందుకని వెల్ఫేర్ అనేది మనకు మనమే డెవలప్ చేసుకోవాలి. ఇంకా గవర్నమెంట్ కూడా మనకు చాలా బెనిఫిట్స్ ఇచ్చింది ఇప్పుడు కొత్తగా. మరి లేడీస్కి బస్సు ఫ్రీ సీట్స్ ఇస్తున్నారు ఇప్పుడు కొత్తగా మన గవర్నమెంట్. తర్వాత one more thing, in olden days in the books వాళ్ళు రాస్తూ ఉండారు అనమాట. అంటే లేడీ అమ్మ వంట చేస్తుంది, నాన్న సంపాదించి తీసుకొస్తాడు అని ఓల్డెన్ డేస్లో బుక్స్లో రాసేవారు. ఇప్పుడు అది మహిళా సంఘాలు ఒప్పుకోవటం లేదు. అమ్మ నాన్న ఇద్దరు సంపాదిస్తారు కుటుంబానికి అని తిరగరాయమంటున్నారు చరిత్రని. So some of the things we can suggest to the people also. So be confident, అందరూ కూడా ధైర్యంగా ఉండండి. స్త్రీగా పుట్టినందుకు we should be feel proud, be a woman. మనం లేడీస్గా పుట్టినందుకు గర్వించాలి. ఎందుకంటే మనం మనల్ని పోషించుకుంటూ, మన కుటుంబాన్ని చూసుకుంటూ, మన పిల్లల్ని చూసుకుంటూ, మన కుటుంబానికే కాకుండా దేశానికి కూడా మనం గర్వకారణం. Okay, cake cutting ఉందా?
Thank you so much, ma'am, and enjoy your time. Thank you. Bye.
చిన్న ముక్క చేయమ్మా. స్పూన్ తీసుకో, స్పూన్ ఇక్కడ నేను నీకు పెడతాను.
పెట్టారు. Happy Women's Day, mummy.
Thank you, same to you.
Saturday కదా, నేను అలా
తినరా? అంటే ఎగ్ లేకపోతే తినొచ్చేమో.
ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళందరికీ.
బాగానే ఉంది, ఏం కాదు. రామ్మా.